Audio Jungle.
Happy Christmas. తేలిందా? చిన్న చిన్న ఎనికి
చిన్న సైడ్.
ఏమిరా ఎనికి వదలకుండా.
నిజమైన క్రిస్మస్ నాకు పరిచయం చేసిందంటే అది కడప ప్రజలు. పోయిన గ- గడిచిన మూడు సంవత్సరాల నుంచి క్రిస్మస్ పండుగను నేను కడప ప్రజలతో, కడప క్రిస్టియన్ సోదరులతోనే జరుపుకుంటూ ఉన్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. క్రిస్మస్ పండుగ ఆ, మరియు కొ- నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
వదిలే ఒకసారి నేను పట్టుకుంటాను. కిందికి తగ్గి, కిందికి తగ్గి.
అందరికీ నమస్కారములు. ఈరోజు క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని మా పద్నాలుగో డివిజన్ ప్రకాష్ నగర్కు వచ్చేసిన మా గౌరవ ఎమ్మెల్యేలు మాధవరెడ్డి గారికి, మరి మా పోలిట్ బ్యూరో సభ్యుడు వాసన్న గారికి, వాళ్ళ తరపున వాళ్ళ తనయుడైనటువంటి శ్రావణ్ కుమార్ రెడ్డి గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు నిండుగా తెలియజేస్తుంది. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ క్రిస్మస్ పండుగకు రావడం జరుగుతూనే ఉంది. ఎమ్మెల్యే గారు కానీ వాసన్న గారు కానీ ఆ విధంగానే ఈరోజు కూడా వస్తు వచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది.